హలో అందరికీ, ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి అయితే మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. GAT and TAT రిక్వైర్మెంట్ కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించి ఎలాంటి ఎగ్జామ్ అనేది ఉండదు. ఈ వీడియోలో ఈ నోటిఫికేషన్ గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అండ్ అలాగే ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం subscribe to my channel. So ఈ నోటిఫికేషన్కి సంబంధించి మొత్తం 250 పోస్టులు అనేవి అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో గాట్ అండ్ టాట్ అంటే graduate apprentice trainee and technician apprentice trainee. Vizag steel plant వాళ్ళు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అండ్ దీనికి సంబంధించి లాస్ట్ డేట్ ఎప్పుడంటే 9 January 2025. And educational qualifications వచ్చేసి బీఈ, బీటెక్ అండ్ డిప్లొమా చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్. అండ్ ఇందులో కూడా ఒక కండిషన్ ఉంటుంది, 2022, 23, 24లో పాస్డ్ అవుట్ అయిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్. అండ్ టోటల్ పోస్టులు వచ్చేసి 250 ఉన్నాయి. ఇందులో బీఈ, బీటెక్ చేసిన వాళ్ళకి 200 అండ్ డిప్లొమా వాళ్ళకేమో 50. అండ్ అఫీషియల్ నోటిఫికేషన్ చూసినట్లయితే ఇక్కడ మనకి పర్టికులర్గా మెన్షన్ చేశాడు, ఆ బీఈ, బీటెక్ వాళ్ళు ఏ గ్రూప్ వాళ్ళు ఎలిజిబుల్ అని, అండ్ డిప్లొమా కూడా. సో ఇక్కడ బీఈ బీటెక్లో అయితే mechanical, electrical, electronics and communication, computer science, IT, metallurgy, instrumentation, civil, chemical వీళ్ళు ఎలిజిబుల్. ఇక్కడ సేమ్ డిప్లొమాకు కూడా అవే మెన్షన్ చేశాడు. అండ్ ఈ అప్రెంటిస్ ప్రోగ్రామ్ ట్రైనింగ్ వచ్చేసి 1 ఇయర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టైఫండ్ గురించి. గ్రాడ్యుయేట్ వాళ్ళకేమో 9,000 పర్ మంత్ అండ్ టెక్నీషియన్ వారికేమో 8,000 పర్ మంత్, అంటే డిప్లొమా చేసిన వాళ్ళకి. అండ్ దీనికి సంబంధించిన ఇంకొక కండిషన్ ఏంటిదంటే, ప్రీవియస్గా అప్రెంటిస్ చేసిన వాళ్ళు అండ్ ఎవరైనా జాబ్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు not eligible దీనికి. అండ్ ప్రెసెంట్ జాబ్ చేసే వాళ్ళు కూడా దీనికి not eligible. And ఇది వచ్చేసి మనకి 1 ఇయర్ పాటు డ్యూరేషన్ అనేది. సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఇక్కడ ఒక వెబ్సైట్ ఉంది కదా, MHRD NATS 2.0 ఒక వెబ్ పోర్టల్ ఉంటుంది. లేదంటే nats.education.gov.inలో మీ డీటెయిల్స్ని రిజిస్టర్ చేయండి. అండ్ దీనికి సంబంధించి అప్లికేషన్కి ఎలాంటి ఫీజు అనేది ఉండదు. సో మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అండ్ మీరు గ్రాడ్యుయేషన్లో వచ్చిన పర్సంటేజ్ని బేస్ చేసుకొని మార్క్స్ అనేవి ఉంటాయి. తర్వాత ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. సో ఎవరైతే ఈ పోస్టులకు ఎలిజిబులో కంపల్సరీగా అప్లై చేయండి. సో ఆ సర్టిఫికేట్ అనేది మనకి ఫ్యూచర్లో కూడా యూజ్ అవుతుంది, ఏదైనా jobs కి వెళ్ళినప్పుడు అది కూడా కన్సిడర్ చేస్తారు. So thank you for watching.